వారంలో ఒక్కరోజు సెలవు వస్తుందని చెప్పి ఎంతో ఎదురు చూస్తాం. మేమైతే ప్రతి ఫ్రైడే కూడా ఎప్పుడు వస్తుందా అనుకుంటాము. అది ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. అనుకున్నంతసేపు కూడా ఉండదండి. సగం రోజు అయితే మేము నిద్రపోయి లేవడానికే సరిపోతుంది. ఇంకొక సగం రోజు అయితే చర్చ్కి వెళ్ళి మిగతా పనులన్నీ చూసుకోవడానికి సరిపోతుంది అన్నమాట. సో ఎప్పుడైనా ఇలా ఫ్రెండ్స్తో రావాలన్నా కూడా ఇదివరకట్లాగా ఎప్పుడూ కుదరట్లేదండి. పిల్లలు అందరూ కొంచెం పెద్దవాళ్ళు అయిపోయారు కదా, సో అందు గురించి ఎక్కువ కలవలేకపోతున్నమాట. దానికి తోడు ఈ క్లైమాటిక్ కండిషన్ ఒకటి మాట, టూ హాట్గా ఉంటుంది బయట. సో మేమైతే కొంత టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి ఒక 3 ఫ్యామిలీస్ కలిసి ఇలా బయటకు వచ్చామన్నమాట. నేను ఆల్రెడీ ఒక కెఫెటేరియా గురించి చెప్పాను కదా, రాషిద్ అలీ అని, దాని పక్కనే ఉంటుందన్నమాట. ఇది రవాబీ మాట. సో ఇక్కడైతే మేము అవుట్డోర్లో కూర్చున్నాము. ఇదైతే చాలా ఫేమస్ ప్లేస్ అండి. సో ఎవరైనా సోహార్లో ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇది పెట్రోల్ బంక్లోనే ఉంటుంది, నెస్టోకి పక్కన. సో మేమైతే ఐస్ క్రీమ్స్ ఆర్డర్ చేసుకున్నాము, బ్రెడ్ శాండ్విచ్ ఆర్డర్ చేసుకున్నాం, అలాగే పిజ్జా కూడా ఆర్డర్ చేసాం అన్నమాట. సో అలా అలా కొంచెం కొంచెం తినేసి పిల్లలతో కొంతసేపు ఆడేసుకుని ఆ వేడి భరించలేక మేము ఎక్కడ వాళ్ళం అక్కడికైతే వెళ్ళిపోయామండి. దీనికి ముందైతే మేము ఆల్రెడీ మ్యాంగో ఫామ్ అదంతా కూడా నేను షార్ట్ వీడియోలో చూపించాను. ఎవరైనా మిస్ అయి ఉంటే లింక్ ఇస్తాను, తప్పకుండా వాచ్ చేయండి. నేను ఎప్పుడూ అడిగేది ఒకటేనండి, ఒక లైక్ ఒకటి, చిన్న సబ్స్క్రైబ్ ఒకటి, నాకెంతో సపోర్ట్గా ఉంటుంది. సో తప్పకుండా చేస్తారు కదూ. Thank you for watching.